దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ తొమ్మిది. ఈరోజు వాక్య భాగము రక్తము దేహమునకు ప్రాణము. లేవియాకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. మనము ఆత్మను శరీరమును జీవమును కలిగి ఉన్నాము. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడు మానవుని సృష్టించినప్పుడు తన సొంత ఆత్మనే మానవునిలోనికి ఊదెను. శరీరములో ఎముకలు, రక్తము, కండరములున్నవి. జీవము జ్ఞాన విమర్శ ఉద్రేకములను కలిగించును. మనస్సాక్షి, అంతర్జ్ఞానము, ఆరాధన అన్నవి ఆత్మలక్షణములు. జీవము, శరీరము, ఆత్మ అను ఈ మూడు మానవుల్లోని ముఖ్య భాగములు. పాపమును బట్టి మరణము శరీరమందేగాక ఆత్మయందును ప్రవేశించెను. మనము దేవునికి విరోధమైన ప్రతి తలంపు, మాట, కార్యము మన మనస్సాక్షిని చంపుకునుట ద్వారానే చేయుచున్నాము. అబద్ధం ఆడవలననిన మనస్సాక్షి గ్రుచ్చుకొనును గనుక మనస్సాక్షిని చంపుకొని అబద్ధమాడవలెను. తెలియని రీతిగానే మన తలంపుల ద్వారా, మాటల ద్వారా, కార్యముల ద్వారా మన ఆత్మకు మనము మరణము కలగజేయుచున్నాము. మరణించిన ఆత్మ కలిగి ఉండుట వలన ఆయన స్వరమును మనము వినలేకపోవచ్చున్నాము. ఆయన సన్నిధిని అనుభవించలేకపోవచ్చున్నాము. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవమును పొందిన పిమ్మట మనలో మూడంతల మార్పు కలుగును. దేవుని ప్రేమ మన ఆత్మలో కుమ్మరింపబడును. దేవుని ప్రేమ ఎముకల్లో, కండరముల్లో, రక్తములో పోయబడదు గాని దేవుడు ఆత్మ గనుక ఆత్మయందే కుమ్మరింపబడును. ఆయన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు మనము పరిశుద్ధపరచబడుదుము. ఆయన మనలను పరిశుద్ధపరచునట్లు విశ్వాసముతో ఆయన రక్తమును మనము కోరుకొనవలెను.
ఆయన రక్తములోనే నిత్య జీవమున్నది. మన శరీరములో సామాన్య జీవమున్నది. మన గుండె కొట్టుకొనుచున్నంత కాలమే మనము జీవించగలము. కనుక మనం ఆయన రక్తము చేత కడగబడి నిత్య జీవం పొందవలెను. Praise the Lord.